అందరికీ వందనాలు. అపవాదికి సాదృశ్యంగా ఉన్నటువంటి తూరు పట్టణాన్ని దేవుడు ఏ విధంగా నాశనం చేస్తాడు అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమే యెహెజ్కేలు గ్రంథము 28వ అధ్యాయం 13 నుండి 18 వచనం వరకు. దేవుని తోటకు ఏదెనులో నీవు ఉంటివి, మాణిక్యము, గోమేధికము, సూర్యకాంతమణి, రక్తవర్ణపు రాయి, సులుమాని రాయి, మరకతము, నీలము, పద్మరాగము, మాణిక్యము అను అమూల్య రత్నములతోనూ బంగారంతోనూ నీవు అలంకరింపబడి ఉన్నావు. నీవు నియమింపబడిన దినమున పిల్లల గ్రోబులు వాయించువారును నీకు సిద్ధమైంది. అభిషేకం నొందిన కెరూబువై ఒక ఆశ్రయముగా నీవు ఉంటివే, అందుకే నేను నిన్ను నియమించి తిని. దేవునికి ప్రతిష్ఠింపబడిన పర్వతం మీద నీవు వింటివి, కాలుచున్న రాళ్ల మధ్యను నీవు సంచరించుచుంటివి. నీవు నియమింపబడిన దినమును మొదలుకొని పాపం నీ యందు కనబడే వరకు ప్రవర్తన విషయంలో నువ్వు యథార్థవంతుడుగా ఉంటివి. అయితే నీకు కలిగిన విస్తారమైన వర్తకం చేత లోపల నీవు అన్యాయం పెంచుకుని పాపం చేయుచు వచ్చితివి కనుక దేవుని పర్వతం మీద నువ్వు ఉండకుండా నేను నిన్ను అపవిత్రపరిచితిని. ఆశ్రమంగా ఉన్న కెరూబు కాలుచున్న రాళ్ల మీద నీవికను సంచరింపవు, నిన్ను నాశనము చేసి తిని. నీ సౌందర్యం చూచుకుని నీవు గర్వించిన వాడవై నీ తేజస్సు చూచుకుని నీ జ్ఞానము చెరుపుకుంటివి. కావున నేను నిన్ను నేలను పడవేసెదను, రాజులు చూచుచుండగా నిన్ను హేళనకు అప్పగించెదను. నీవు అన్యాయంగా వర్తకము జరిగించి కలుగజేసుకుని విస్తార దోషముల చేత నీవు నీ పరిశుద్ధ స్థలమును చెరుపుకుంటివి కనుక నీలో నుండి నేను అగ్ని పుట్టించెదను, అది నిన్ను కాల్చివేయును. జనులందరూ చూచుచుండగా దేశం మీద నిన్ను బూడిదగా చేసేదను. ఇప్పుడు మనం చదువుకున్నటువంటి ఈ వాక్యంలోని ఏడేళ్ల శ్రమల్లో ఇశ్రాయేలు దేశాన్ని నాశనం చేసినటువంటి తూరు పట్టణాన్ని, అదే సమయంలో దేవుడికి విరుద్ధంగా తనకు తానుగా హెచ్చించుకున్నటువంటి లూసిఫర్ అనబడినటువంటి నాశనం చేయడం, ఈ రెండు కూడా ఈ వాక్యంలో మనకు కనబడుతున్నాయి. ఏ విధంగా అంటే ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం 7, 8, 9 వచనాలు. అంతటా పరలోకమందు యుద్ధం జరుగును, మిఖాయేలును అతని దూతలను ఆ ఘట సర్పంతో యుద్ధము చేయవలనని ఉండగా ఆ ఘట సర్పమును దాని దూతలను యుద్ధము చేసేది కానీ గెలవలేకపోయేది. కనుక పరలోకమందు వారికి ఇక స్థలము లేకపోయెను. కాగా సర్వలోకమును మోసపుచ్చుచు అపవాది అనియు సాతాననియు పేరుగల ఆది సర్పమైన ఆ మహాఘట అది భూమి మీద పడద్రోయబడిను, దాని దూతలు దానితో కూడా పడద్రోయబడిరి. ఇప్పుడు మనం చదువుకున్న ఈ వచనము రెండు కూడా ఒకటే. అంటే ఏడేండ్ల శ్రమల్లోని ఆ తూరు పట్టణానికి కలిగే నాశనం కోసం మనం చెప్పుకుందాం. తరువాత అదే సమయంలో పరలోకంలో దేవుడికి విరుద్ధంగా ఉన్నటువంటి ఆ లూసిఫర్ అనబడేటటువంటి కెరూబుగా చెప్పబడుతున్నటువంటి ఆ దేవదూత కోసం చెప్పుకుందాం. మొదటగా ఏడేళ్ల శ్రమల్లోని ఇశ్రాయేలు ప్రజల్ని 7 సంవత్సరాలు బాధ పెట్టినట్టు దేశం ఏంటంటే తూరు పట్టణం. ఈ తూరు పట్టణం 10 రాజ్యాల్ని 7 రాజ్యుల్ని వెంట పెట్టుకుని ఇశ్రాయేలు దేశం మీదకి శ్రమలు, మహాశ్రమలు 7 సంవత్సరాలు కలిగజేస్తుంది. ఈ 7 సంవత్సరాలు గడిచిపోగానే ఇశ్రాయేలు దేశాన్ని 7 సంవత్సరాలు ఏ విధంగా అయితే నాశనం చేసిందో అదే విధంగా మరలా దేవుడు ఉగ్రత ఆ తూరు పట్టణం మీద రావడం మూలంగా అదే గతి ఆ దేశానికి కూడా పడుతుంది. ఏ విధంగా అంటే ఖడ్గం చేత అనేక మంది కూల్చబడతారు, అగ్ని చేత అనేక మంది కాల్చబడతారు, సముద్రం నీళ్లు ముంచి ఆ దేశమే నాశనం అయిపోతుంది. అంటే 3 శ్రమలు ఒకేసారి వస్తాయి. ఏ విధంగా అంటే ఒకటి ఖడ్గం ద్వారా, 2 అగ్ని ద్వారా, 3 నీరు ద్వారా. ఈ 3 ప్రళయాల ద్వారా సిరి సంపదలతో అష్టైశ్వర్యాలతో ఉన్నటువంటి గొప్ప స్థితిలో అభివృద్ధి పొందిన దేశంగా విరజిల్లుచున్నటువంటి ఆ దేశం ఒకేసారి 3 ప్రళయాల ద్వారా నాశనం అయిపోతుంది. అంటే తూరు పట్టణం ఏ విధంగా నాశనం అయిపోయిందో అదే సమయంలో అదే సమయానికి పరలోకంలో కూడా ఒక యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధం ఎలా జరుగుతుంది అంటే ఒక పక్కన మిఖాయేలు దాని దూతలు, మరొక పక్కన ఘట సర్పం అంటే సాతాను దాని యొక్క దూతలు, ఈ రెండిట్లకు కూడా మహాభయంకరమైన యుద్ధం జరుగుతుంది. ఈ యుద్ధంలోని అంతిమంగా ఎవరు గెలుస్తారంటే మిఖాయేలు దాని దూతలు గెలుస్తాయి, ఘట సర్పం దాని యొక్క దూతలు ఓడిపోతాయి. ఎప్పుడైతే ఇలా ఓడిపోయాయో ఇంకా ఆ పరలోకంలో ఉన్న స్థానాన్ని ఈ ఘట సర్పం దాని యొక్క దూతలు అంటే అపవాది దాని యొక్క దూతలు కోల్పోతాయి. కోల్పోవడం మూలంగా ఆ పరలోకం నుంచి గెంటి వేయబడి అవి భూమి మీద పడతాయి. దానినే ఇక్కడ యెహెజ్కేలు గ్రంథం 28వ అధ్యాయం 17వ వచనంలో చెప్పబడుతుంది. కావున నేను నిన్ను నేలను పడవేసేదను. అంటే ఇప్పుడు ఈ తూరు పట్టణ వినాశనము, అలాగే పరలోకంలో అపవాదిని నేలకు పడవేయడం రెండు కూడా ఒకేసారి జరుగుతాయి. దీనినే మనకి ఆత్మీయ రూపంలో ఇక్కడ చెప్పబడుతున్నాయి. అంటే యెహెజ్కేలు గ్రంథంలో చెప్పబడుతున్న ఆ తూరు పట్టణ నాశనము, ప్రకటన గ్రంథంలో చెప్పబడుతున్నటువంటి ఆ ఘట సర్పం యొక్క నాశనము రెండు కూడా ఒకేసారి జరుగుతాయి. ఈ రెండు అధ్యాయాల ద్వారా దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నారు. దేవుడు ఈ కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.